నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
అప్సాకాన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ పేరిట జాతీయ సదస్సును సీమాంధ్ర ఛాతీ నిపుణుల Association, Department of Pulmonary Medicines, Chest Physicians Forum సంయుక్తంగా శనివారం ఆశా కన్వెన్షన్లో నిర్వహించారు. ఈ సదస్సుకు దేశవ్యాప్తంగా నూట యాభై మంది ప్రముఖ పల్మనాలజిస్టులు, ఏడు వందల మంది డాక్టర్లు హాజరయ్యారు. Asthma, T B, lung cancer, C O P D, pneumonia జబ్బులకు ఆధునిక వైద్య పద్ధతులపై నిష్ణాతులైన పల్మనాలజీ స్పెషలిస్టుల చేత లెక్చర్స్తో పాటు వైద్య విద్యార్థులతో గ్రూప్ డిస్కషన్స్ నిర్వహించారు. సదస్సు ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, మెడికల్ అసోసియేషన్ చైర్మన్ డాక్టర్ శ్రీహరిరావు, ఇతర నాయకులు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ సుబ్బారావు మీడియాతో మాట్లాడారు.
గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పల్మనాలజిస్ట్ అసోసియేషన్ అప్సా annual conference, sixth annual conference తిరుపతిలో ఆశా కన్వెన్షన్ సెంటర్లో జరు జరుపుకున్నాము. నా పేరు doctor Subbarao, pulmonologist, organizing secretary for this APSACON and secretary of APSA state. So ఈరోజు కార్యక్రమంలో మనకి ఇక్కడ ఆ, గత సంవత్సరంలో జరిగిన ఆ, ఊపిరితిత్తుల వ్యాధుల వ్యాధుల గురించి కొత్త అధ్యయనాలు, వాటి వలన వచ్చిన రిజల్ట్స్, అవన్నిటిని కూడా కూలంకుషంగా, లంగ్ డిసీజ్ అన్నిటి గురించి కూడా ఈ రెండు రోజులు కూలంకుషంగా అధ్యయనం, లెక్చర్సు, గ్రూప్ డిస్కషన్సు, అలాగే ప్యానల్ డిస్కషన్స్ జరుగుతాయి. ఇక్కడ పల్మనాలజీలో స్టూడెంట్సు, యంగ్ ప్రాక్టీషనర్స్, ప్రొఫెసర్స్ వీళ్ళందరూ కూడా ఈ సదస్సులో పాల్గొంటారు. More than six hundred members, seven hundred members దాకా కూడా ఈ- ఈ సదస్సుకు అటెండ్ అవుతున్నారు. స్టేట్ నుంచి మరి ఇతర స్టేట్స్ నుంచి కూడా వస్తున్నారు. అలాగే స్పీకర్స్గా మనకు నార్త్ ఢిల్లీ నుంచి, చండీగఢ్ నుంచి, ఆ, అన్ని స్టేట్స్ నుంచి కూడా కంట్రీలో అటెండ్ అవుతున్నారు. సో మొత్తం ఒక ఏడు వందల మంది పల్మనాలజీ డాక్టర్లు ఈ సదస్సుకి అటెండ్ అవుతున్నారు. ఈ సదస్సుకి ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్ గారు వస్ వచ్చున్నారు. ఆ, అలాగే మన ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ ఆరణి శ్రీనివాసులు గారు కూడా ఆ, ఇచ్చేస్తున్నారు. ఆ, అలాగే మన ఆ, లోకల్ లీడర్స్ ఆ, సుగుణమ్మ గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు, ఆ, నరసింహ యాదవ్ గారు, హరిప్రసాద్ గారు, మన భానుప్రకాష్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా వచ్చి ఈ సదస్సులో ఆ, ప్ర- ప్రసంగిస్తున్నారు. ఈ సదస్సుకి వన్నె తెస్తున్నారు. అలాగే ఈ సదస్సులో ఊపిరితిత్తుల జబ్బుల గురించి ఆ, కొత్త అధ్- అధ్యయనాలు, అంటే కొత్త కొత్త ఇన్వె ఇన్వెస్టిగేషన్ ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ అంటాం. సో ఊపిరితిత్తులకు పైప్ పెట్టడము, ఛాతీలోకి పైప్ పెట్టడము, దాని ద్వారా ఊపిరితిత్తుల లోపల భాగాల్ని చూసి దానికి వ్యాధి నిర్ధారించి వైద్యం చేయడం అనేది జరుగుతుంది. అటువంటి వాటిలో కొత్త కొత్త రకాలు ఏమొచ్చాయి, అలాగే ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని తెలుసుకునే పల్మనరీ ఫంక్షన్ టెస్ట్, అలాగే ఆస్తమా, సిఓపిడి, టీబీ, క్షయ, లంగ్ క్యాన్సర్ ఇటువంటి జబ్బులకి కొత్తగా ఏమి కనుక్కున్నారు, పాత వాటిని మనం అలాగే కంటిన్యూ అనే దానికి మేధో మదనంలాగా రెండు రోజులు సదస్సు నిర్వహిస్తున్నాము. ఈ సదస్సు తిరుపతిలో నిర్వహించడం, అది మా ఆధ్వర్యంలో నిర్వహించడం మాకు ఆనందంగా ఉంది. ఈ సదస్సుకి ఏడు వందల మంది పల్మనాలజీ డాక్టర్లు అటెండ్ కావడం కూడా ఎంతో సంతోషదాయకం. అలాగే దీనికి మన పుర ప్రముఖులందరూ కూడా దీనికి సపోర్ట్ చేయడం అనేది చాలా ఆనందదాయకం. అందరికీ నమస్కారం.